అత్తయ్య, ugadipachadi, రేపు ఉగాది.
అమ్మా రేపు ఉగాది.
అందరూ బిగినర్స్ ఉంటారు, కొంతమంది కొత్త పెళ్ళైన వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఎలా చేయాలో తెలియదు కదా. మీరు ugadipachadi ఎలా చేస్తారో చూపించేసేయండి.
తప్పకుండా.
రేపు ఉగాది కాబట్టి మనం ఇవాళ అందరికి హ్యాపీ ఉగాది చెప్పేద్దామా?
అవును,
అండ్ అందరికీ
హ్యాపీ ఉగాది అండి అందరికీ.
హ్యాపీ ఉగాది అందరికీ.
అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ ఉగాది హ్యాపీ ఉగాది అని చెప్తున్నాను నేను అందరికీ.
అత్తయ్య చేసే ugadipachadi చూసేయండి మరి. అత్తయ్య, ఏమేమి వేద్దాం మనము?
అమ్మా షడ్రుచులు అనమాట. మామిడికాయ, చింతపండు రసం తీసుకోవాలి. తీసుకొని మామిడికాయ ముక్కలు, మీ మామిడికాయ తురుము వేసిన ఇదైనా ఇదైనా మన ఇష్టం, ఏదైనా వేసుకోవచ్చు అనమాట. ఇది బెల్లం, కారం, ఉప్పు, వేపపూత, మామిడికాయ ముక్కలు, చింతపండు రసం తీసుకుందాం ఇప్పుడు.
అయితే చాలామంది కారం బదులు మిరియాల పొడి కూడా వేస్తారు కదా అత్తయ్య, మనం కారమే వేస్తాం.
మిరియాల పొడి కూడా వేస్తారు కానీ మనం ఇప్పుడు కారం వేస్తాం కాబట్టి కారం వేసుకుందాం.
స్టార్ట్ చేద్దాం అత్తయ్య.
చేద్దాం.
ఫస్ట్ చింతపండు నానబెట్టేసుకొని రసం తీసుకున్నాము మనం.
చింతపండు నానబెట్టి రసం తీసి, రసం తీసిన ఇగో ఇందులో వస్తుంది
చింతపండు రసం తర్వాత
బెల్లం రసం. బెల్లము కరగబెట్టిన అనమాట, నానబెట్టిన ఇది. దీన్ని కొంచెం ఏమైనా చెత్త ఏమైనా ఉంటుందేమో అని వడపోస్తున్నా. ఇట్లా నలకలు ఏమైనా ఉంటాయి కదా,
ఎంత చింతపండు తీసుకుంటే అంత బెల్లం అత్తయ్య.
ఎంత సైజ్ అంతే అనమాట. చింతపండు ఒక పెద్ద నిమ్మకాయ అంతా తీసుకున్నా ఇంత. తర్వాత బెల్లం కూడా గిన్నె నిండా తీసుకున్నా కదా, ఇది
పులుసు అయిపోయింది, బెల్లం అయిపోయింది.
బెల్లం. నెక్స్ట్ మామిడి తురుము, అట్లనే కొన్ని ముక్కలు వేసుకుందాం సరేనా. చిన్న చిన్న ముక్కలు కోసిన కొన్ని ముక్కలు,
నెక్స్ట్ కారమా?
కారం హాఫ్ టీ స్పూన్ సరేనా. Salt,
Salt half tea spoon. లాస్ట్కి
వేపపూత
సార్ కలుపుకుందాం అత్తయ్య.
కలిపి కలుపుదాం ఒకసారి.
6 రుచుల సమ్మేళనమా.
అన్నీ కలపడం అన్నమాట. 6 బెల్లం, చింతపండు, మామిడికాయ, వేపపూత, ఇంకా ఉప్పు, కారం.
అంతే.
దానికి జీవితార్థం కూడా ఉందంటారు కదా అత్తయ్య, మీరు చెప్తూ ఉంటారు కదా, ఏంటిదో చెప్పండి.
ఏముందమ్మా, మన జీవితము మూడు పూలు ఆరు కాయలంటే మంచిగా జరుగుతుంటే అట్లుంటుంది, లేకుంటే కొంచెం ఉడుకుదుడుకులు అవుతుంటాయి అన్నమాట. ఏదేమైనా సర్దుకొని ఆలోచించకుండా బతకడమే మన జీవితం అన్నమాట.
అదే ఉగాదితో నేర్చుకోవాలి.
ఉగాదితో నేర్చుకున్న సారాంశం అన్నమాట.
అత్తయ్య, ఈ పచ్చడి అయిపోయింది. మన పిల్లల కోసం ఇంకా టేస్టీగా కలుపుతారు కదా, చూపించేసేయండి అవి కూడా.
అవును. ఇక జీడిపప్పు, కిస్మిస్, బాదం, తర్బూజా, సోంపు, గసగసాలు, కొబ్బరి ఇవన్నీ వేయాలన్నమాట. ఇష్టంగా తాగుతారు పిల్లలు అప్పుడు. వేద్దామని
అన్నీ ఒక్కొక్క టీ స్పూన్. ఇది ఆప్షనల్ మాత్రమేనండి, అసలైన ఉగాది పచ్చడి ఇది. మీకు ఒకవేళ కావాలంటే ఇవి కలుపుకోవచ్చు, లేకపోయినా పర్లేదు.
కలుపుకోవచ్చు.
మా పిల్లలు ఇష్టంగా తాగుతారు కాబట్టి ఇవి మేము కలుపుతున్నాం. అన్నీ ఒక్కొక్క టీ స్పూన్ తీసుకున్నా పర్లేదు, మీకు ఇష్ట ప్రకారంగా ఎలా ఇష్టం అనిపిస్తే అలా వేసుకోవచ్చు.
సోంపు. ugadipachadi రెడీ అయింది.
అతే చేసేసిర్రు ugadipachadi.
అమ్మా రెడీ అయిపోయింది ugadipachadi.
మరి ఇంకోటి స్పెషల్ ఏం చూపిస్తారు ఇప్పుడు?
మామిడికాయ ముక్కల పచ్చడి చేద్దాం.
చేద్దామా? సరే మరి.
ముక్కలు కోసుకొని మామిడికాయ పచ్చడి మిక్సీ పెట్టి అందులోనే అన్నీ వేసి
ugadipachadi అయిపోయింది.
అయిపోయింది.
ఇప్పుడు అత్తయ్య ముక్కల పచ్చడి పెడతారంట. మీకు ugadipachadi అత్తయ్య చేసిన ugadipachadi ఎలా అనిపించిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మామిడికాయ చూపించేసి
ముక్కల పచ్చడి నానమ్మ చేసేది భలే ఉండేది టేస్ట్ అప్పుడు. ugadipachadi, ఉగాది రోజు ugadipachadi, మామిడికాయ పులిహోర ఇవన్నీ చేసేది నానమ్మ.
స్టార్ట్ చేసేద్దామా?
స్టార్ట్ చేద్దాం.
ఇవి మామిడికాయ ముక్కలు కట్ చేసేసుకున్నాము.
ముక్కలు కట్ చేసిన చిన్న చిన్న ముక్కలు, కారం, పసుపు, కారము అందులో వేయాలి ముక్కలలో. జీలకర్ర మెంతి పొడి, పసుపు, ఉప్పు, వెల్లుల్లిపాయలు.
ఫస్ట్ ఈ ముక్కలు అనేటివి మనం
ముక్కలు మిక్సీలో వేసుకోవాలి ముందు.
అత్తయ్య ఒక మామిడికాయ తీసుకున్నారు. దానికి 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ జీలకర్ర మెంతి పౌడర్ వేసుకున్నారు.
పసుపు ఇందులోనే వెల్లుల్లిపాయలు వేయాలి, ఒక 4 పాయలు. కచ్చిపచ్చిగా మిక్సీ పెట్టాలి, లైట్గా పలుసు కొట్టడం అనమాట. మిక్సీ పెట్టాలి.
అయిందత్తే?
అయింది. లైట్గా మిక్సీ పెట్టిన, బాగుంటుంది టేస్ట్. ఇట్లా కొంచెం ముక్కలు ముక్కలు ఉండాలన్నమాట, తగిలేటట్టుగా
పంటికి తగిలేటట్టు ఇన్స్టెంట్గా 5 నిమిషాల్లో అయిపోతుంది.
అయిపోతుంది. టేస్ట్ కూడా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో వేసుకొని నెయ్యి వేసుకొని తింటే పుల్ల పుల్లగా మంచిగా ఉంటుంది.
మీరు చాలా వెరైటీస్ చేస్తారు కదా మామిడికాయలతోని.
అవును
మామిడికాయ పులిహోర, ముక్కల పచ్చడి,
అవును.
తురిమి పచ్చడి అవన్నీ కూడా చేయండి అత్తయ్య. పోపేద్దాం అత్తయ్య.
పోపేద్దాం. 3 టేబుల్ స్పూన్లు ఆయిల్.
పచ్చడిలో కొంచెం ఎక్కువగానే పడుతుంది.
ఎక్కువే పడుతుంది పచ్చడి, కనుక ఉంటేనే మంచిగా ఉంటుంది టేస్ట్. 4 ఎండుమిర్చి, పావు టీ స్పూను ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఇది మినపప్పు, ఒక 4 వెల్లుల్లి రెబ్బలు, అదే పాయలు కొలిసినాయి, కొంచెం ఇంగువ, జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, వెల్లుల్లిపాయలు మజ్జిగ తుంచి పొట్టొలిసి మజ్జిగ తుంపి తర్వాత కరివేపాకు వేయాలి. కరివేపాకు, ఇంగువ. ఇప్పుడు అన్ని పండుగ వేయండి చూడు మంచిగా. ఇంగు వేస్తుంది ఇప్పుడు.
ఒక హాఫ్ టీ స్పూన్. కొంచెం పోతుంది అత్తయ్య.
అమ్మా సూపర్ సూపర్.
సూపర్ అయింది.
ఇది వేడి వేడి అన్నం నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఒక 10 డేస్ వరకు ఉంటుంది, ఎక్కువ ఉండదు ఇది.
అదే
పచ్చికాయ కదా, ఇట్లా దాన్ని మిక్సీలో వేయడం కదా, 10 డేస్ వరకు ఉంటుంది. కానీ బాగుంటుంది, భలే టేస్ట్ ఇది, పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది.
ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కానీ ఆ టేస్ట్ అనేది
ఫ్రిడ్జ్లో పెడితే ఉంటుంది ఎన్ని రోజులైనా కానీ అంత టేస్ట్ ఉండదు, పోతుంది.
అదే టేస్ట్ పోతుంది. మరి అత్తయ్య చేసిన పచ్చడి మీకు ఎలా అనిపించిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.
నేను మామిడికాయ ముక్కల పచ్చడి, ఇది తొక్కు పచ్చడి అంటారు. రోట్లు వేసి దంచేవాళ్ళం మా రోజుల్లో, తొక్కు పచ్చడి అనేవాళ్ళు. ఇది ముక్కలు చేసి చేసుకున్నాం కదా, చేసాము, బాగుంటుంది టేస్ట్. వీడియో చూడండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
ట్రై చేయండి మీరు కూడా ఇలాగే నేను చేసినట్టే. చాలా చాలా టేస్ట్ ఉంటుంది. పండగ నాడు చేసుకొని తినండి. ఎలా ఉందో కామెంట్ పెట్టండి.
మరిన్ని మామిడికాయ రెసిపీస్ అత్తే చేయాలంటే మీరు తప్పకుండా మా వీడియోని స్కిప్ చేయకుండా చూసి ఎలా ఉందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you for watching our video. Thank you all.